Janhvi Kapoor గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది? అసలు బాలీవుడ్ని షేక్ చేసి tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. ఎన్టీఆర్ దేవరా సినిమాలో తంగం పాత్రలో చింపేసింది. సెకండ్ పార్ట్లో తన పార్ట్ ఇంకా కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని వినికిడబ్బా. అయితే జాన్వీ కపూర్ కూడా తన తల్లి దివంగత శ్రీదేవిలాగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం అంటే చాలా ఇష్టం. తన తల్లి శ్రీదేవి పుట్టినరోజు, వర్ధంతి రోజు ఖచ్చితంగా జాన్వీ తిరుమలేశుడిని దర్శించుకుంటూ ఉంటుంది. అలానే చాలాసార్లు కాలినడకన వెళ్ళి మరీ శ్రీవారిని దర్శించుకుంది. ఇక ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అని అంటారా? మొన్నీ మధ్య ఒక ఇంటర్వ్యూలో జాన్వీ కపూర్ని తన పెళ్లి ఎక్కడ చేసుకుంటావు అంటే ఇంకెక్కడ, తిరుమలలో అని చెప్పేసింది. యాంకర్ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, డెస్టినేషన్ ప్లేస్ ఏమైనా ఉందా అని అడగ్గా తిరుపతిలోనే పెళ్లి చేసుకోవాలని భావిస్తున్నానని పేర్కొంది. అదేవిధంగా భర్త పిల్లలతో కలిసి తిరుమలలో జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నట్లు తన మనసులోని కోరికను బయటపెట్టేసింది. అయితే ఇలా అక్క కోరిక బయటపెట్టిందో లేదో చెల్లి ఖుష్ కపూర్ ఏమందో తెలుసా? తన తాజా చిత్రం లవ్ యాపా ప్రచారంలో భాగంగా ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఖుషీ కపూర్ తన పెళ్లి గురించి మాట్లాడారు. అలాగే జాన్వీ కపూర్ కమెంట్స్ని కూడా ప్రస్తావించారు. గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి ఉన్న కల. మా అక్క చెప్పినట్లే నాకు తిరుపతిలోనే పెళ్లి చేసుకోవాలని ఉంది. నేను ముంబైకి చెందిన అమ్మాయిని. మా పెళ్లి తర్వాత మా నాన్న బోనీ కపూర్ మాతోనే ఉండాలని కోరుకుంటాను. మేము ఉండే బిల్డింగ్లోనే మా నాన్న కూడా ఉండాలి. నేను, నా భర్త, ఇద్దరు పిల్లలు, చాలా పెంపుడు కుక్కలు, జీవితాన్ని ఎప్పుడు ఇలా ఊహించుకుంటాను అని చెప్పేసింది. జాన్వీలానే మీరు కూడా మీ భర్త తలకు మసాజ్ చేస్తూ సేవ చేస్తారా అని అడగ్గా నేను అలాంటి సేవలు చెయ్యను అంటూ సరదాగా బదులిచ్చారు ఖుషి. చిన్నప్పటి నుంచి పెళ్లి అంటే తనకు ఎంతో గౌరవం ఉందని చెప్పిన ఖుషి బంధువులు, స్నేహితుల పెళ్లిళ్లలోనూ తాను ఉత్సాహంగా పాల్గొని సందడి చేస్తానని చెప్పారు. అయితే అక్క అలాగా చెల్లి ఖుషిగా కూడా అయితే అక్కలాగా చెల్లి ఖుషి కూడా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ది ఆర్చెస్తో హీరోయిన్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఖుషి కపూర్. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ మూవీ లవ్ యాపాతో ఫ్యాన్స్ని అలరించబోతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.